పాపిగా లేవరా నీ కోసం పాలాడొచ్చాడు రాత్రంతా కష్టపడి వస్తే పాలాడొచ్చాడు పోలాడొచ్చాడు మహా కష్టపడిపోయి వచ్చాడండి రాత్రంతా కబ్బులు ఎమ్టా రోడ్లు ఎమ్టా బాగా తిరిగి నీ పేక ముక్కలు నిప్పుల్లో కాల్సా లే మూడు నెలల నుంచి పాలు వస్తున్నాను పతకడు కొననికైనా పది రూపాయలు ఇంపుతా ఎలాగా నీ కౌంట్ ఎంత మూడు వందలు ముస్టి మూడు వందలు ఎందా రెండు ఆట్లాడదాడా మూడు నెలల బాకీ చల్లు ఇంకో రెండేద్దాం నా దగ్గర సోము లేవుగా నేను పశువులతోనే కాదు పశువుల మీద కూడా ఆడతాను గేదుందిగా ఫుల్ కౌంట్ కింద ఇది దీని పాడి దీని పేడ అన్ని మా ఇంట్లోనే బాబు గేదె లేకుండా ఇంటికెళ్తే మాడు నాకు గడ్డి పెట్టి పూర్తిపోతేమోనండి రే నేను పేకను నమ్ముకున్నా రా పేకే నాకు పాడి నీ గేద వదిలేస్తున్నాను తీసుకెళ్ చూడా అది బతికున్నంత కాలం నాకు పాలు ఫ్రై బామ్మా చూసావా పేకతో వాళ్ళ నోళ్ళు ఎలా మూయించాను చాలా బాగున్నాయి కదా బాబాయితే సౌండ్ ఏంటి ఇది స్కూటరా లేకపోతే ట్రాక్టరా చాలా వరకు అండి సైలెన్సర్ లేదా లైసెన్స్ ఎంత లేదండి అమ్మో నా లైసెన్స్ ఏది లేదా స్కూటర్ మింగేసిందా లేకపోతే మేమేమైనా నవ్వులు మింగేసాం అనుకున్నావా ఈ యాభై దే యాభై ఏం కర్మ యాభై రెండు తీస్తా డ్యూటీలో ఉన్న పోలీసులు ప్యాకెడమంటావా యాభై కాదు వంద తీ లేకపోతే పండించే ఏదో పండి ఇచ్చే బాబాయ్ దరిద్రం పోద్ది బాబాయ్ ఎవరో కొట్టారు నేనేరా రా లో ఇది నా మొదటి సంపాదన సెంటిమెంట్ ఈ చైతన్య రథం మన దగ్గర దగ్గరుంటే ఎన్టీ రామారావు లేకపోతే ఎంటి రామారావు వందేగా మనం ఇక్కడే ఉంటే మన కూడా తింటాడు అమ్మా అయిపోయిందిరా అయిపోయిందిరా అవునులే తో అది మాత్రం ఎంతకాలం పనిచేస్తుంది పక్కనే పెట్రోల్ బంక్ ఉందిగా పంక్ ఆ కొనమా అవును అది ఇరవై రూపాయలు కౌంట్ ఇచ్చి మరి ఎలా బాబాయ్ రై ఐదు రూపాయలకే పెట్రోల్ పోసే అన్న అన్నుండగా మనకు భయం ఏంట్రా

పాత ఆతికి తజ్జన పెట్టాలండి ఆర్డినరీ స్పెషల్ అంటే ఆర్డినరీ అంటే స్వర్గంలో మీ తాతని గేట్లో రెండు అమ్మాయిలు మాత్రం ముద్దుకుంటారు అదే స్పెషల్ అనుకో రమ్మలేదు రమ్మ డైరెక్ట్ గా వెళ్ళి దాని ఊళ్ళో పడతాడు అయితే పెసలే చేయించండి నూట పదాలు రక్షించుకో మమా అనుకో మమా చేపట్టు శాశ్వత సర్గంలో ఒక నువ్వు ఆ వేళ రైట్ శాస్త్రి ఓ మంచి పిల్లదా దేనికి పెళ్లికి ఆర్డినరీ స్పెషలా ఏంటా కోసం కోపడగా బాబు ఆర్డినరీ అంటే కుంటి గుడ్డి మూగా అదే స్పెషల్ గా అంగు రంగు పొంగు నగ్మ బాబాయ్ బాబాయ్ నగ్మం చేసుకున్నా హెల్ప్ అవుద్ది బాబాయ్ నన్ను ఎవరో కొట్టారు నేనే ఎరా కంటికి నేను ఎలా కనిపిస్తున్నాం క్షమించాలి ఈ కట్ట పల్లెటూరు వాళ్ళకి ఇచ్చుండి ఇలా ఉందేంటి ఈ అమ్మాయికి కొంచెం దైవవెట్ ఇలా ఉందేంటి ఈ అమ్మాయికి కొంచెం దైవవెట్ ఎక్కువ అబ్బాయి పేరు ఆపారా ఏం చేస్తుంటాడు అమ్మా మంచి ఆటగాడు అలాగా ఏం ఆడతాడు ఫుట్బాలు వాలీబాలు కబడ్డీ కోకో బిళ్ళంగోడు వామనగుంట చుక్చుక్ పిల్ల తొక్కుడు బిళ్ళ అయితే మంచి క్రీడాకారుడు అన్నమాట అవునండి స్పోర్ట్స్ కోటాలనే నాకు ఉద్యమం కూడా వచ్చింది బాబు మేడం చూడండి చాలెత్తండి చేయి తా పలహారం పెడతాది మా సాంప్రదాయం పడకుండా తలపైకెత్తే అబ్బాయి చూడు నీ పేరు పేరు కొంచెం మోటుగా ఉంది అయినా పర్లేదు పెళ్ళైన తర్వాత నూక్కని పిలుచుకుంటాను రక్తం శాస్త్రి పెళ్లి కూతుర్ని చూపించమంటే అమ్మవారిని చూపిస్తావా దాని కనుక పెళ్లి చేసుకున్నానంటే నా రక్తం లీటర్ల లెక్కను తాగేస్తుందడా ఏ కొబ్బరి బట్టు నీకు కూడా నాన్న అమ్మ కూడా తీసుకెళ్దావా మొత్తం మూడు కొబ్బరి ఉండాలి కొట్టు ఒక్కొక్కటి మూడు రూపాయలు మూడు తొమ్మిది రూపాయలు డబ్బులు తీయండి నన్నే డబ్బులు అడుగుతావా ఎంత ధైర్యం రా నీకు అసలు ఏమురా ఇది ఆగు ఆగరా పులుస్తాను కదా ఎప్పుడు చూసావా ఎక్కడ కొట్టు పెట్టది ఈ రోడ్డు మీద అనుకున్నావా రోడ్డు మీద పెట్టుకున్న కొట్టు ఏ లారీ వచ్చి కొబ్బరి బొండాలు గుద్దుద్ది అది వెల్లగింతల పడుద్ది ఓ కార్ వచ్చి దీన్ని గుద్దుద్ది అది పొండ్ గింజలు పెట్టుద్ది దీన్ని చూడకుండా ఆర్టీసీ డ్రైవర్ పిపి పిపి పరిగుంట వచ్చి ఈ రెండింటిని గుద్ది జనంతో సహా చెరువులో పడతాడు ఆ తర్వాత జనంతా చాములు ఎఫ్ఐఆర్ లు కమిషన్లు ఆ తర్వాత నీకు ఊరి శిక్ష బాబో పిల్లలు కలవండి బాబో డజను ఫ్రీగా తాగండి బాబో ఇవా శుభ్రంగా ఏ అబ్దుల్లా ఏంటి ఇలా చిక్కిపోతున్నావు ఏంటి ఆ మధ్య దుఃఖలా ఉండేవాడివి పండిని పట్టి ఉంటుంది భాయ్ సాబ్ అదే పెద్ద కారు ఉంది అనుకోండి మాకెడుతుంది ఈ లోనాలు టీవీ ఫిఫ్టీలు వీటి కెపాసిటీ ఎంత ఒకటి రెండు అవునరా

శాస్త్రి పెళ్లి చూపులు క్యాబర్ ఏర్పాటు చేసావా ఆవిడే పెళ్లి ఓ పిన్ని పలే ఉంది చేసుకో బాబాయ్ అవును పిల్ల కాచిపాట్లో ఉంది ఒరే పెళ్లి చేసుకుంటాను పిల్లలు చూపించరా అంటే క్యాబర డ్యాన్స్ చూపిస్తావా చంపేస్తా చంపండి బాబు